పల్లి ఆర్డిటి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఒక వార్డు ఉంది సపరేట్గా, హాస్పిటల్ HIV and TB వ్యాధిగ్రస్తులు. అక్కడికి వెళ్ళి చూస్తే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, HIV patients పిల్లలు, అలాగే టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. అక్కడికి ధర్మవరం నుంచి మరియు బత్తలపల్లి నుంచి మరియు కొంత కదిరి ఏరియా అలాంటి ప్రాంతం నుంచి వచ్చిన ఒక ఇద్దరు అన్నలు, నేను వాళ్ళని అంటే ఇక్కడ హాస్పిటల్లో ఎలా ఉంటారు పేషెంట్స్ చూడడానికి వెళ్ళాను ఒక రోజు ట్రస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత. అక్కడికి వెళ్ళిన తర్వాత మొదట్లో వ్యాధి వచ్చినప్పుడు భయపడుతుంటారు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భయమే సగం ప్రాణం తీస్తుంది మనకు. అందుకే మనం ఎంత ధైర్యంగా ఉంటే మనం అంత వ్యాధి కూడా తొందరగా నయమయ్యడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని ట్యాబ్లెట్స్ వాడతారో దానికి తగ్గట్టుగానే మంచి ఆహారం తీసుకుంటే మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అప్పుడు మనం ఆరోగ్యవంతులం అవుతాం. అందుకే దాన్ని దృష్టిలో ఉంచుకునే నేను కల్లారా చూశాను బత్తలపల్లి హాస్పిటల్లో ఆ వ్యాధిగ్రస్తుల్ని, టీబీ వ్యాధిగ్రస్తుల్ని. మరి అలాంటి వ్యాధిగ్రస్తుల్ని తొందరగా నయం కావాలంటే మన ప్రాంతంలో కూడా ఉన్నారనే ఉద్దేశంతోనే మేము దాన్ని ఒప్పుకొని వెంటనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మా ట్రస్ట్ సభ్యులైన రాము సార్ మరియు తిప్పేశాన్ సార్ ఇద్దరు చాలా కష్టపడి, అసలు అందులో నేను అమౌంట్ మేము ట్రస్ట్ తరపున ఇచ్చాం, కానీ మొత్తం ప్రొద్దుటూరు నుంచి మాట్లాడి బ్యాగులు కావచ్చు, ఆ సరుకులు కానీ మీకు ఏదైతే అవసరమో న్యూట్రిషన్ ఫుడ్ మొత్తం వాళ్ళు రెడీ చేయడం జరిగింది. నిజంగా మా ట్రస్ట్ సభ్యులకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. మా ట్రస్ట్ సభ్యులు అంటే ఏదైనా మా ట్రస్ట్ అంత యాక్టివ్గా ముందుకెళ్తుందంటే మా వెనకాల మా వైస్ చైర్మన్ సురేష్ కావచ్చు, మరియు అబ్దుల్ వాహబ్ సార్ కోశాధికారి కానీ, మా సాయినాథ్ కానీ, మహలింగ మరియు మహేష్, చిరంజీవి, వీళ్ళందరూ కూడా చాలా వాళ్ళ కష్టం చాలా ఉంది. ఎందుకంటే ఒక ట్రస్ట్ యాక్టివ్గా ముందుకు నడవాలంటే వెనకాల ఆ సభ్యులు కావచ్చు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న పాత్రికేయులు కావచ్చు, వీళ్ళందరి పాత్ర ఉంది. ఈ సమాజంలో ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్న పాత్రికేయులకు నేను నిజంగా ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే వారు మాకు వెన్నంటూ ఉండి ఏ కార్యక్రమం ఉన్నా కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. పెద్దలు, అన్నలందరూ, వాళ్ళందరికీ మేము ఈ సభాముఖంగా
ఎక్కువ నిబద్ధత చూపిస్తాం. ఒకటి సంపాదన, రెండు ఆరోగ్యం. మరి సంపాదన అనేది మన చేతుల్లో ఉండదు, బట్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేటువంటిది మన చేతుల్లోనే ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని విషయాలు మన కంట్రోల్లో లేనప్పుడు అనేక రకాలైనటువంటి వ్యాధులకు మనం గురి అవుతూ ఉంటాం. ఏ వ్యాధి అయినా కానివ్వండి, ఏది మనల్ని అటాక్ చేసినప్పుడైనా కానివ్వండి, మొదట మనకు కావాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
అంటే మన మీద మనకు నమ్మకము, ధైర్యం అనేటువంటిది ఉండాలి. అంటే ఈ వ్యాధి నన్ను ఏం చేయదు, దీనివల్ల నాకేం కాదు అనేటువంటి ఒక ధైర్యం మనలో ఉంటే ఏ వ్యాధినైనా సరే మనము జయించగలుగుతాము. సో టీబీ కూడా అంతే, ఇది నివారణ లేనటువంటి వ్యాధి ఏం కాదు, దీనికి నివారణ ఉంది, చికిత్స ఉంది. మరి చికిత్స ఏంటనేటువంటిది మనకు మన మేడం గారు కానీ లేదా సార్ వాళ్ళు తెలియజేసి ఉంటారు. సో వాళ్ళ యొక్క సూచనలు పాటించండి. దీనికి మెడిసిన్ ఎంత బాగా పనిచేస్తుందో మనం తీసుకునేటువంటి ఆహారం కూడా అంతే బాగా పనిచేస్తుంది నివారించడంలో. కాబట్టి ఇక్కడ హాస్పిటల్లో ఇచ్చేటువంటి మెడిసిన్స్ తీసుకోండి, మనకు అందుబాటులో ఉండేటువంటి మంచి ఆహారాన్ని తీసుకోండి. ఖచ్చితంగా సార్ చెప్పినట్టు 6 నెలల్లో మనందరం కూడా మరి ఈ వ్యాధి నుంచి బయటపడతాం. ఇదేం పెద్ద ప్రాణాంతకమైనటువంటి వ్యాధి కాదు. ఎప్పుడు మనం మెడిసిన్ మరియు ఆహారం బాగా తీసుకున్నప్పుడు ఇది ప్రాణాంతకం కాదు. నెగ్లెక్ట్ చేసినప్పుడు మాత్రం ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని మన మీద చూపిస్తుంది. అటువంటి నెగ్లిజెన్స్ని దగ్గరికి కూడా రానియద్దండి. దయచేసి జాగరూకతో ఉండండి. మరి వీళ్ళు చెప్పేటువంటి సజెషన్స్ తీసుకోండి, మంచి మెడిసిన్ ఆహారం తీసుకొని మరి మీరందరూ కూడా సాధ్యమైనంత త్వరగా దీని నుంచి బయటపడాలని చెప్పేసి మరి మా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను కోరుకుంటూ ఉన్నా. మరి సార్ చెప్పినట్టు మన ప్రాంతంలో ఎవరు కూడా విద్యా వైద్యానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది పడకూడదనేటువంటి ఉద్దేశంతో మరి ఒక 2 ఇయర్స్ బ్యాక్ మేము ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ను ఓపెన్ చేయడం జరిగింది. అంతకంటే ముందే సారు సింగిల్గానే అనేక కార్యక్రమాలు చేసేవాడు. సో ఈ 2-3 ఇయర్స్ నుంచి మేమందరం కూడా ఒక టీమ్గా ఏర్పడి ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ను మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మన ప్రాంతంలో అనేక మందికి విద్యా వైద్యం విషయంలో ట్రస్ట్ అనేటువంటిది తన యొక్క సహాయ సహకారాలు అందజేసింది. సో మీలో కూడా ఎవరైనా ఇంకా ఎవరైనా మరింత సహకారాన్ని ఆశించినట్టయితే సో ట్రస్ట్ చైర్మన్ కానీ లేదా ట్రస్ట్ సభ్యులు కానీ మమ్మల్ని ఎవరైనా సంప్రదించినా మీకు మరింత మెరుగైనటువంటి వైద్యానికి అవసరమైనటువంటి సహాయాన్ని ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మరి అందిస్తుంది. సో మీకు అందరికీ కూడా త్వరలోనే దీని నుంచి విముక్తి కలగాలని ఆశిస్తూ ట్రస్ట్ తరఫున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.